అందరికీ నమస్కారం. ఇవాళ యువతని అందరూ కూడా బలోపేతం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ నాకు కూడా యువత అయినా సరే స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ చాలా పెద్ద పదవిని ఇచ్చారు. అలాగే యువతను అందరినీ కూడా స్ట్రాంగ్గా చేసి అందరూ కూడా మీరే ఒక దశ దిశగా అవ్వాలి. పార్టీ మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవుతారు. ప్రతి యువత కూడా కష్టపడి పనిచేసి పార్టీని అభివృద్ధిలో తీసుకురావాలి. మళ్ళీ అందరూ కూడా ఇంతకుముందు ఏ ఏ పథకాలు కూడా ఇప్పుడు ఏది కూడా సంవత్సరంన్నరలో ఏ పథకం కూడా రాలేదు. అలాగే విడో పెన్షన్ కూడా ఇవాళ కూడా సంవత్సరంన్నరలో ఏ ఒక్కటి కూడా ఒకటి కూడా ఇవ్వలేదు, ఎక్కడ నమోదు చేయలేదు. అలాగే ఏ పథకం కూడా అమల్లోకి రాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా ఎన్ని పథకాలు అయితే వచ్చినాయో ఇప్పుడు ఏది కూడా ఒకటి కూడా స్టార్ట్ అవ్వలేదు. సో ఇవన్నీ కూడా యువత దృష్టిలో పెట్టుకుని పార్టీకి కష్టకాలంలో బాగా పనిచేసి మళ్ళీ పార్టీని రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయాలని కష్టపడాలని కోరుకుంటున్నాను.